హలో అండి. Welcome back to Jireh Vlogs. బయటైతే చాలా అంటే చాలా వర్షం పడుతుంది అండి. నేనైతే ఇంట్లో Chicken Pulav చేసా స్పైసీ స్పైసీగా. ఎలా చేసానో తెలుసుకునే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇన్‌స్టాలో కూడా ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. దీనికి కావాల్సినవన్నీ కూడా నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఘీ వేసాను, 3 టీ స్పూన్స్ వేసి దాంట్లో స్పైసెస్ అనేవి నేను యాడ్ చేసేసానండి. అయితే ఇందులో నేను కొన్ని జీడిపప్పులు అనేవి వేసుకున్నాను. అది మీ ఇష్టం. కాకపోతే ఈ జీడిపప్పులు అనేది బావుంటాయి ఈ పులావ్‌లో. ఆ తినే కొలది అవి పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. సో, నేను జీడిపప్పు వేసాను. అవి వేగిన తర్వాత కావాల్సిన onion and chillies and curry leaves వేసేసి వేయించేసి అవి బాగా వేగిన తర్వాతే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను అండి. అది కూడా ఒక 1 మినిట్ అయిన తర్వాత చికెన్ అండ్ టమాటో 2 కూడా ఒకేసారి నేను వేసేసాను. వేసి వాటిని నేను ఒక 2 మినిట్స్ వరకు నేను వాటిని ఉంచేసా. 3 మినిట్స్ నేను ఉంచాను. తర్వాత మళ్ళీ తీసి వాటిని బాగా మిక్స్ చేసి ఏవైతే మసాలా రిక్వైర్డ్ అంటే నేను బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా వేసాను అండి. వేసి అందులోనే అండ్ కారం, సాల్ట్ కూడా వేసేసి మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ వరకు ఉంచా. అంటే ఆ స్పైసెస్ అనేవి ముక్కలకి పట్టాలి కదా! అందుకని అగో చూసారా, కొంచెం ఆయిల్ పైకి వచ్చేసింది. తర్వాత నేను వాటిని బాగా మిక్స్ చేసేసి రైస్ నేను ముందుగానే ఒక 15 మినిట్స్ వాటిని నేను సోక్ చేసి పెట్టుకున్నానండి. ఆ బాస్మతి రైస్ నేను అందులో వేసేసి. అయితే ఈ రైస్ ఏంటంటే ఆల్రెడీ ఇవి సోక్ అయ్యి ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది మనం చూసి వేసుకోవాలి. ఇప్పుడు నేను 5 కప్స్ ఆఫ్ రైస్ తీసుకుంటే నేను 3.5 అలా వాటర్ అనేది యాడ్ చేశానన్నమాట. అంటే 5 అంటే 1 గ్లాస్ తగ్గిస్తే 4 కదా అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ సోక్ అయిపోయిందని నేను కుక్కర్‌లో వండుతున్నాను కాబట్టి వాటర్ అనేది ఇంకా తక్కువగా వేశాను. వేసి ఆ విజిల్ పెట్టేసానండి. ఒక్కటే విజిల్ వచ్చే వరకు. తర్వాత చూసారు కదా రైస్ అయితే ఎంత బాగా వచ్చిందో. Thanks for watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.